మీకు ఎప్పుడైనా చూసిన ఓ విషయాన్నో లేదా జరిగిన ఓ సంఘటనో మళ్ళీ జరిగిందని ఫీల్ అయ్యారా? మన ముందు నుంచి ఓ కారు వెళ్ళిందనుకోండి, అది మళ్ళీ వెళ్ళినట్లు ఎప్పుడైనా అనిపించిందా? ఎవరైనా వచ్చి ఏదైనా మాట్లాడుతుంటే ఈ విషయం ఎప్పుడో మీతో మాట్లాడినట్లు అనిపించిందా అంటూ ఉంటారు కదా, నువ్వు ఇంతకు ముందే నాతో ఇది చెప్పినట్లున్నావు అని. వాళ్ళేమో లేదు అంటారు. గుర్తొచ్చిందా? దాన్నే dejavu అంటారు. అంటే జరిగిన ఓ విషయం ఇంతకు ముందెప్పుడో జరిగింది కదా అని మీకు అనిపించే స్థితే dejavu. ప్రపంచవ్యాప్తంగా dejavu గురయ్యే వాళ్ళలో ఎక్కువ మంది యువకులు, ప్రపంచ దేశాలను చుట్టేసేవాళ్ళు, ఇంకా సినిమాలంటే బాగా ఇష్టం ఉండేవాళ్ళు ఉన్నారంట. భవిష్యత్తును చూడడం, పునర్జన్మలానే dejavu అనిపించినా ఇదేం పారానార్మల్ యాక్టివిటీ కాదు. ఎమియల్ బొరాక్ అనే ఫ్రెంచ్ ఫిలాసఫర్ ఎయిటీన్ సెవెంటీస్లో మొదటిసారి dejavu అనే పదాన్ని వాడారు. ఫ్రెంచ్ భాషలో dejavu అంటే అర్థం ఆల్రెడీ చూసేసింది అని. వాస్తవానికి మన బ్రెయిన్ని ఓ కంప్యూటర్ అనుకుంటే dejavu అనేది దానికి వచ్చే ఓ గ్లిచ్ లాంటిది. dejavu ఫీలింగ్ ఎందుకు వస్తుందని వంద శాతం ఖచ్చితంగా చెప్పగలిగే మెథడ్ ఏమీ ఇప్పటివరకు లేదు. కానీ డేజావుకి కారణమయ్యే కొన్ని థీరీస్ మాత్రం ఉన్నాయి. Number one, divided perception. అంటే ఇప్పుడు మన కళ్ళ ముందు ఓ విషయం జరుగుతుందనుకోండి, దాని రిజల్ట్ ఏంటి అని మనం ముందే కొంచెం ఊహిస్తాం కదా. అప్పుడు మనం ఊహించిన ఊహలను కూడా మెదడు ప్రాసెస్ చేసుకుంటుంది. ఆ పని చివర్లో మనం ముందు ఊహించినట్లుగానే రిజల్ట్ వచ్చిందనుకోండి, అప్పుడు అది మనం ఆల్రెడీ ఊహించిందే కదా, ఇలానే ఎప్పుడో రిజల్ట్ కూడా చూసాం ఈ పనికి అనుకుంటాం. అదే డేజావుకి కారణమవుతుందంటారు మానసిక శాస్త్రవేత్తలు. అంటే జరగబోయే పనిని కూడా ఊహించేసుకోవడం ద్వారా నిజంగా అది జరిగినప్పుడు ఎప్పుడో జరిగింది కదా అన్న అనుభూతిని ఫీల్ అవ్వడం డివైడెడ్ పర్సెప్షన్ అంటారు. Number two, dual processing. మన బ్రెయిన్కి బయట నుంచి ఇన్కమింగ్ సిగ్నల్స్ అన్నీ మెదడులోని టెంపోరల్ లోబ్కు చేరుకుంటాయి. అలాంటప్పుడు మన బ్రెయిన్కి వచ్చే సిగ్నల్స్ మెదడుకు రెండు వైపుల నుంచి చేరుకుంటాయి. ఆ పరిస్థితుల్లో ఏదైనా ఒకవైపు బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ వెళ్లేందుకు కొన్ని మిల్లీ సెకండ్స్ల టైం తేడా కనుక ఉంటే ఆ పనిని ఆల్రెడీ ఎప్పుడో ఎక్స్పీరియన్స్ చేశాం కదా అనే ఫీలింగ్ కూడా కలుగుతుందంట. లేదా బ్రెయిన్ లైబ్రేరియన్గా చెప్పే హిపో క్యాంపస్లో వచ్చే చిన్నపాటి జలక్ల కారణంగా dejavu ఫీలింగ్ రావచ్చని వైద్య పరిశోధనలు చెబుతున్నాయి. dejavu అనేది ఓ మెమరీ ఫినామినన్. రెండు వేల పద్నాలుగులో dejavu ఫీలింగ్పై ఓ పరిశోధన జరిగింది. ఓ సీక్రెట్ కామన్ థీమ్తో కొంతమందిపై ఓ ప్రయోగం చేశారు. దాంట్లో వాళ్లకు bed, night, pillow, nap, dream లాంటి పదాలు చూపించారు. ఆ తర్వాత డాక్టర్స్ వాళ్ళని మీరు చూసిన పదాల్లో ఎస్ పేరుతో స్టార్ట్ అయిన పదం ఏమన్నా ఉందా అని అడిగితే, లేదు, మాకు bed, night, pillow, nap, dream లాంటి పదాలు కనిపించాయని చెప్పారు. కానీ చాలా కొద్ది మంది మాత్రం తమకు కనిపించిన పదాల్లో స్లీప్ అనే పదం ఉందని చెప్పారు.
వాస్తవానికి డాక్టర్ స్లీప్ అనే పదమే ఇవ్వలేదు. కానీ bed, night, pillow, nap, dream లాంటి పదాలకు నిద్రతో కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ కొద్ది మంది స్లీప్ అనే పదాన్ని చూడకుండానే ఊహించుకున్నారు. సో సరిగ్గా ఈ అంశమే డేజావుకి కారణమని వైద్యులు తేల్చారు. మెదడులోని హిప్పో క్యాంపస్లో జరిగే ఈ రియాక్షన్కు కారణం మెదడులోని ఫ్రంటల్ లోబ్గా గుర్తించారు వైద్యులు. ఇలా కొంచెం అడ్వాన్స్డ్గా బ్రెయిన్ పనిచేయడం షార్ప్నెస్ కూడా అనుకోవచ్చు. సో dejavu మంచిదే అని చెప్పే థీరీస్ ఎన్నున్నాయో, మనం ప్యారలల్ యూనివర్స్లో బతకడం వలనో లేదా టైం ట్రావెల్ చేయడం వలనో dejavu ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ చేస్తామని భయపెట్టే థీరీస్ కూడా ఉన్నాయి. కంగారు పడకండి, సైంటిఫిక్గా మాత్రం డేజావుకు కారణం ఏంటని ఇంకా ఎలాంటి ప్రూఫ్స్ లేవు.